మనసు పడిన కథ తెలుసుగా, ప్రేమిస్తున్నా తొలిగా, పడుచు తపనలివి తెలుసుగా, మన్నిస్తున్నా చెలిగా, ఏ ఆశలో ఒకే ధ్యాసగా, ఏ ఊసులో ఇలా బాసగా, లలలా లలా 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 కరిగిపోయాను కర్పూర వీణలా, కలిసిపోయాను నీ వంశధారలా, నీ గుట్టు జారిపోతున్నా, నా పట్టు చిక్కకుంటున్నా, కురిసిపోయింది ఓ. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందుగా నేను ఏ మైక్ యూస్ చేస్తున్నానంటే బోయా మైక్ అండి. ఒక సిస్టర్ అడిగారనమాట, బోయా 780 రూపీస్ ఎంతోనమ్మా, చాలా పెద్ద వైర్తో వస్తుంది, వాయిస్ అయితే చాలా క్లారిటీగా ఉంటుంది, ముద్దు ముద్దుగా మన మాటలు ఉంటాయి. బోయా మైక్ అండి, ఓకేనా? అండ్ కృష్ణవేణి సిస్టర్ ఎలా ఉన్నారండి? మీరు నన్ను పిలవమని అడిగారు. యాక్చువల్గా నాకు అంత వర్త్ లేకపోయినా మీరు మీ ప్రేమతో మీ పిల్లలకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి, పెళ్లి రోజుకి శుభాకాంక్షలు చెప్పండి, అట్లనే నన్ను పిలవండి అక్క అనేసి చాలామంది సిస్టర్స్ మెసేజ్లు చేస్తూ ఉంటారండి. ఇవాళ అయితే మీరు గుర్తొచ్చారు. ఎలా ఉన్నారండి? అండ్ ఉమగారు ఎలా ఉన్నారు? అండ్ జ్యోత్స్న కుందెల గురించి అడిగావు కదమ్మా, నా దగ్గర చాలా ఉన్నాయి కానీ స్పెసిఫిక్గా ఇప్పుడు చూపించడానికైతే అవ్వటం లేదు. ఇవి తెలుసు కదమ్మా, ఇవి 8 తీసుకున్నాను. ఇవన్నీ ఒకరోజు శుభ్రం చేస్తాను కదా, ఆ రోజు అయితే చూపిస్తాను. రకరకాల కుందులు మారుస్తూ ఉంటానమ్మా. అన్నీ ఒకేసారి అంటే దాని మీద ప్రత్యేకించి ఒక వీడియో అంటూ షూట్ చేయాలి. ప్రజెంట్ అయితే ఎవ్వరూ హెల్ప్ లేరనమాట. కాకపోతే మన వీడియోస్ని మీరు అబ్జర్వ్ చేస్తే తులసికోట దీపపు కుందులు కనిపిస్తాయి, ఇట్లా ఈ కుందులు కనిపిస్తాయి, అట్లనే శంకుచక్రపు కుందులు కనిపిస్తాయి, నార్మల్ రెగ్యులర్ కుందులు కనిపిస్తాయి, పీకాకు కనిపిస్తాయి, చాలా కనిపిస్తూ ఉంటాయండి. సో కొత్తవైతే కొంచెం కొంచెంగా నేను ఆర్డర్ పెట్టుకుంటూనే ఉంటాను. ఎందుకంటే నాకున్న పెద్ద పెద్ద హాబీస్ ఏమీ లేవండి పెద్దగా కలెక్ట్ చేయాలని. బ్రాస్ మాత్రం పిచ్చి అనమాట. సో ఇప్పుడిప్పుడు అభిషేకపు పాత్ర కూడా ఒకటి ఆర్డర్ పెట్టుకున్నానండి, వచ్చాక చూపిస్తాను. దివ్య, జానకి, యశోద, కమలకుమారి, మన అమ్మో అమ్మో కొట్టేస్తుంది, అమ్మ పేరు గుర్తు రావట్లేదు, ఓం నమ శివాయ, సత్య, ఇంకా చాలామంది ఉన్నారండి. మధులత, జ్యోతి, ఉన్నారండి, ఎక్కువ మందే ఉన్నారు. కృష్ణవేణి, నెక్స్ట్ రేవతి, ఇంకా సూర్య అని వస్తుందమ్మా ఒక సిస్టరు. తను కూడా రోజు రోజు నా కూతురికి ఇష్టమైన హీరో సూర్య అనమాట. సో ఆ నేమ్తో వస్తుంది. పేరు ముందు మర్చిపోయాను. నాకు యాక్చువల్గా మతిమరుపు ఉందమ్మా. ఒకవేళ రాసుకున్నా కూడా నేను ఆ టైంకి ప్రాపర్గా అది సెటప్ చేసుకోలేకపోతున్నాను. ఎందుకంటే కొంచెం కొంచెం ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాం అనమాట. కొద్దిగా బయటికి బ్యాంకుకి తిరగాల్సిన పనులు అవుతున్నాయి, ఉంటాయండి లైఫ్లో. ఒక్కోసారి ఒక్కో హడావిడి ఉంటుంది కదా. యాక్చువల్గా అన్నీ మీతో చెప్పలేము మనం ఛానల్లో. కాకపోతే ఎవరి బిజీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి, కొంచెం ప్రైవసీ కూడా ఉండాలి. సో ఇంకేంటండి సంగతులు, మీరందరూ బాగుండాలని నాతో కామెంట్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసిన మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరఫున కూడా భగవంతుడిని రోజు వేడుకుంటానండి. అండ్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ కూడా నేను చేయాలనుకుంటున్నాను. మీకు ఎవరికైనా సరే నా వీడియో నచ్చి, కొత్త వాళ్ళకండి, నా వీడియో నచ్చి ఏమాత్రం యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. దానివల్ల నేను పడుతున్న, అంటే కొంత టైం పట్టాలి, కొంత ఎఫర్ట్ పెట్టాలి, దాని గురించి ఆలోచించాలి. ప్రతిరోజు వీడియో చేయడం అంటే అంత ఆషామాషి కాదండి. సో నా శ్రమని మీరు గుర్తించి ఈ చిన్న హెల్ప్ కనుక చేశారనుకోండి, thank you so much అండి. మీ అందరికీ రుణపడి ఉంటాను. అండ్ ఈరోజు అయితే ఇది పౌర్ణమి రోజు మార్నింగ్ చేసిన పూజ, ఆ తర్వాత చేసిన వంటలు, ముందు తెచ్చిన సామాన్లు సర్దుకోవడము, ఇదన్నమాట. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుందండి, వర్క్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఇదంతా కూడా నా ముద్దుల గార్డెను. ఎంతో కష్టపడి మేడ మీదకు మట్టి మోయడం కూడా ఆషామాషి కాదండి. సో ఎంతో శ్రమపడి టెర్రస్ గార్డెన్ వేసుకున్నాను. కాకపోతే ఈరోజు మన టాపిక్ ఇది కాదండి. పెళ్ళికి ముందు ప్రతి అమ్మాయి కూడా చాలా హుషారుగా ఉంటుంది. అండ్ అబ్బాయి కూడా చాలా చాలా హుషారుగా ఉంటారండి. ఎన్నో కలలు కని ఒక బరిలో వాళ్ళకి దించినట్లేనండి పెళ్ళైన తర్వాత. సో సంతోషంగా సాగితే 1 + 1 = 11 అంటారు. బట్ ఇప్పుడు ఎంతవరకు 1 + 1 2 కూడా అవ్వట్లేదండి, అంత దారుణంగా ఉన్నది. ఎందుకంటే చాలా ఆర్టికల్స్ కానీ ఏదైనా ఇంపార్టెంట్ వీడియోస్ కనుక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ మీద కానీ, లేకపోతే ఏదైనా డిస్ప్యూట్స్ కానీ, లేకపోతే ఏమైనా సరే నేను చదువుతూ ఉంటాను. ఎందుకంటే నాకు ఇది పౌర్ణమి ముందు రోజు అండి. ఆ ముందు రోజు ఎప్పుడు ఒకసారి చెప్పాను కదా, ఈ వీడియో చేసిన రోజు అనమాట. ఆ రోజు పెట్టాల్సిన వీడియో బాబు రావటము, పౌర్ణమి పనులు అవ్వటము, ఇవన్నీ అవటం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఎనీవేస్ చెప్పాలనుకున్నది ఇది కాదు. సో సంసారం సరిగ్గా జరిగితే భార్యాభర్త ఇద్దరు ఒకరి చేతిలో ఒకరు అడుగేస్తూ ఒకే దిక్కుగా చూస్తే అనుకున్న పనులు కానీ, కోరుకున్న కోరికలు కానీ, లేకపోతే ఏవైనా సరే ఇద్దరూ కూడా ఒక లిస్ట్ అవుట్ చేసుకుని వాటి వైపు చూస్తే, వాటి వైపే చూస్తూ ప్రయాణం చేస్తే ఆ సంసారం గురించి ఎవ్వరూ మాట్లాడుకోరండి. కాకపోతే అలా నడవాలి, అలా చూడాలి, ఇద్దరి కళ్ళు ఒకటే అవ్వాలి, ఇద్దరి గమ్యం ఒకటే అవ్వాలి, ఇద్దరి ప్రయాణం ఒకవైపే ఉండాలి అంటే ఈ రోజుల్లో అది చాలా కష్టమండి. అఫ్కోర్స్ ఈ రోజుల్లోనే కాదు, ఎప్పుడూ కష్టమేను. కాకపోతే పాత తరంలో ఉండేవాళ్ళం ఏంటంటే కొంత అడ్జస్ట్ అవుతూ, కొంత ఓర్పు వహిస్తూ, ఏది ఏమైనా సరే, పైగా మాకుండే ఎడ్యుకేషన్ కానీ, మాకుండే సపోర్ట్ కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ. పైగా మాకు చెప్పే లెసన్స్ కానీ అవన్నీ కూడా వేరండి, మేము చూసిన సినిమాలు వేరు. దానివల్ల కొంతలో కొంత కుంగిపోయి, కృషించిపోయి, గుక్కిళ్ళు మింగుకుంటూ అట్లా, అంటే అనుకున్నవి అవ్వకపోయినా, అవ్వకపోగా ఎదురు దెబ్బలు తినాల్సి వచ్చినా, వీపు మీద పిడిగుద్దులే పడుతున్నా, లేకపోతే కలలన్నీ కూడా కూలిపోతూనే ఉన్నా, ఏది ఏమైనా సరే అతనితోటే వెళ్ళటం మేము అలవాటు చేసుకున్నామండి. ఇప్పుడు వాళ్ళైతే అంత ఓపిక ఉందో లేదో నాకు తెలీదు. భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కరి జీవితం కూడా సంసారం దగ్గరికి వచ్చేసరికి సాఫీగా వెళ్ళాలని భగవంతుడిని కోరుకుంటున్నాను. ఇన్ కేస్ ఏమైనా పొరపచ్చాలు వచ్చినా, అపార్థాలు వచ్చినా, ఏది ఏమైనా సరే, మీ పార్ట్నర్ మిమ్మల్ని కంప్లీట్గా ముంచేసినా, మిమ్మల్ని కంప్లీట్గా మోసం చేసేసినా, ఏం చేసినా మీరు ఎలా ఉండాలి అన్నదే నా ఛానల్లో నేను ఎక్కువ లేడీస్కి ప్రయారిటీ ఇస్తానండి. అఫ్కోర్స్ ఆడపిల్లల చేతుల్లో దెబ్బలు తిన్న మగవాళ్ళు కూడా చాలామంది ఉండి ఉంటారు. అందరు ఆడపిల్లలు మంచివాళ్ళు కాదు, అందరు మగపిల్లలు చెడ్డవారు కాదు. మీకు అర్థమవుతుందండి, మంచి చెడు ఇద్దరిలోనూ ఉంటుంది. ఎందుకంటే ఇటు సైడ్ చెయ్యి అటువైపు వెళ్ళింది అంటే అటు సైడు ఆపోజిట్లో ఉండే వాళ్ళ వల్లే కదండి. కాబట్టి మంచి చెడు ఇద్దరిలోనూ ఉంటాయి. కాకపోతే ఎవరైనా బలి అవుతున్న ఆడపిల్లలు కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా కొన్ని చేంజెస్, అప్పటి వరకు మీరు ఎంత కంఫర్ట్ జోన్లో ఉన్నా, ఎంత హ్యాపీగా ఉన్నా, ఎంత ఫైనాన్షియల్గా సెక్యూర్డ్గా ఉన్నా, సొసైటీలో ఎంత పరువు ప్రతిష్టలతో ఉన్నా, ఒక్కసారి మీ ఇంట్లో మనిషి వల్ల మీకు ఏమైనా సరే ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఇవన్నీ మీరు మర్చిపోండి. ఖచ్చితంగా ఇవన్నీ మీరు మర్చిపోండి. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, మీ స్టేటస్ ఏమైపోతుంది, మీ ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఏమైపోతుంది, ఇవన్నీ మర్చిపోండి. మీరేం చెయ్యాలి, మీరు దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఇది మాత్రమే మీరు ఫోకస్ చేయండి. అలా అనేసి మీకుండే ఈ సమస్యని ప్రతి ఒక్కరితోనూ పనిచేసుకొని ప్రతి ఒక్కరికి ఇది న్యూస్ పేపర్లో లాగా టామ్ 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 టామ్గా ప్రతి ఒక్కరి చెవిలో ఇది పాడాలని అనుకోకండి. ఎందుకంటే ఇది మీ పర్సనల్, 100% మీ పర్సనల్. మన కడుపు చిరిగితే మన కాళ్ళ మీదే పడుతుంది, ఏదో ఉంటుంది కదండి సామెత. సో ఏమాత్రం గాబరా పడకండి. మీకు సహాయం చేసే చేతులు చాలా కనిపిస్తాయి, కానీ వాటన్నింటినీ కూడా మీరు నమ్మకండి. అలా నమ్మాలంటే కూడా చాలా చాలా వాళ్ళని అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడుండే పిల్లలకి అంత నాలెడ్జ్ లేదు కాబట్టి, పైగా ఎప్పుడైతే ఒక విషయంలో వాళ్ళు ఫెయిల్ అయ్యాము, మ్యారేజ్ పరంగా ఫెయిల్ అయ్యాము, మోసపోయాము, మనల్ని ఇలా చేశారంటే అయితే అగ్రెసివ్ అయిపోతారు, లేకపోతే అధపాతాళానికి వెళ్ళిపోయినట్లుగా ఫీల్ అవుతారు. ఈ రెండూ కూడా మంచిది కాదండి. మిమ్మల్ని మీరు టైం తీసుకోండి, మీ గురించి మీరు అర్థం చేసుకోవడానికి టైం తీసుకోండి. మీ మనసు ఏం చెప్తుంది ఆలోచించండి. మీరు అతనితో ఉన్న రోజులు గుర్తు చేసుకోండి. అందులో జెన్యూన్గా ఉన్న రోజులెన్ని, మోసపోయిన రోజులెన్ని, అసలు అతను మిమ్మల్ని బాగా చూసిన రోజులెన్ని, ఇవన్నీ కూడా ఆలోచించండి. అతన్ని మీరు క్షమించగలను అనుకుంటే క్షమించండి, లేదు అనుకోండి అతనితో తగువులైతే మాత్రం పడొద్దండి. అండ్ పిల్లలతో ఉండేవాళ్ళు అఫ్కోర్స్ మీరు ఫైనాన్షియల్గా సెక్యూర్గా ఉన్నారు అనుకోండి, అతను వచ్చి మిమ్మల్ని టార్చర్ పెట్టేస్తూ మీ మీద ఏమంటారు గృహహింస అంటారు కదండి, అంటే సైకలాజికల్గా కూడా ఉంటుందండి, కొంతమంది అయితే ఫిజికల్గా కూడా ఉంటుంది, కొంతమంది అబ్యూస్ చేస్తూ ఉంటారు. సో మీరు దేన్ని కూడా భరించాల్సిన పని లేదు. ఒకవేళ చదువు లేక, ఆర్థిక స్తోమత లేక, పేరెంట్స్ సపోర్టు లేక, అన్నదమ్ముల సపోర్టు లేక, బ్యాక్గ్రౌండ్ ఏమీ లేక అప్పుడు వీడిని భరించాలంటే భరించొద్దండి, భరించొద్దు, నిజంగానే చెప్తున్నాను. అలా అనేసి ఉన్న కాపురాన్ని వదిలేసుకొని వీధిని పడాలంటే అలాగా చేయకూడదండి. సో మీకుండే ప్లస్ పాయింట్స్, మీకు మీరే దన్ను, మీకు మీరే ఆయుధం. చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న తగాదాలు, అలకలు, కులుకులు ఇవన్నీ కూడా వస్తే వాటిని పక్కన పెట్టేసేయండి. మీ తరపు నుండి ఏమైనా ప్రాబ్లం ఉంటే దాన్ని మీరు రెక్టిఫై చేసుకోండి. ఎప్పుడూ కూడా మీకు మీరే ఆయుధం అవ్వాలి తప్పించి వేరెవరినో మీరు ఆయుధంగా చేసుకొని యుద్ధం చేస్తాను అంటే మనం ఎవ్వరినీ నమ్మటానికి లేదండి ఈ రోజుల్లో. కాబట్టి ప్రతి ఒక్కరికి భగవంతుడు అంతో ఇంతో ఏదో ఒక శక్తి అయితే ఇస్తాడు. ఆ శక్తి ఏంటో మీరు తెలుసుకోండి. మీరు వంటలు బాగా చేయగలరా, మిషన్ కుట్టగలరా, లేకపోతే ఎక్కడైనా బయటకు వెళ్ళి వర్క్ చేయగలరా? మినిమం టు మినిమం ఇవి ఏవి చేయలేరు అనుకోండి, చేయగలిగితే ఏదో ఒక పని చేసి ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ అవ్వండి. అది మీరు తగువులు పడుతూ కాదు, ఆల్రెడీ ఉన్న సమస్యకి ఇంకో సమస్య తోడవుతుంది. మీకు అర్థమవుతుందా అండి? సో తగువులు పడకండి, కామ్గా ఊరుకోండి. నిలదీసి అడగగలిగితే ఎవరైనా మీకు దన్నున్నారంటే అది వేరే విషయం. ఈ టైంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. యాక్చువల్గా ఏ తగువైనా పర్వాలేదు, కానీ భార్యాభర్తల మధ్య వచ్చిన గొడవ మాత్రం చాలా వర్స్ట్. పైగా ఈయన పడింది బురద కాదు, ఊబి అనుకోండి, అందులోకి మీరు కూడా లాక్కుని వెళ్ళిపోతారు. అలాంటి దరిద్రం అనమాట. సో ఈ టైంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా పౌర్ణమి రోజు నేను చేసిన వంటలండి. So one by one, one by one ఏమేం చేశాను అన్నది జస్ట్ వీడియో చూపిస్తున్నాను. ఈరోజు అయితే యాక్చువల్గా వీటి గురించి చెప్దాం అనుకున్నాను, కానీ పౌర్ణమి అయిపోయిందిగా, ఇంకా వన్ బై వన్ ఏం చేశాను అన్నది మీకు వీడియో చూస్తే అర్థం అవుద్ది. ఏంటి లైఫ్ స్కిల్స్ ఇవాళ కాకపోతే, అదే కుకింగ్ స్కిల్స్ ఇవాళ కాకపోతే రేపైనా వస్తాయి, కానీ లైఫ్ స్కిల్స్ ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఎలా బ్రతకాలో తెలియాలి. ఒక రోజులో మీరు ఎంత పనులు చేయగలరో అవి లిస్ట్ అవుట్ చేసుకొని రిమైనింగ్ టైంని మీరు టీవీ చూస్తూనో, భర్త కోసం వెయిట్ చేస్తూనో, పిల్లల కోసం వెయిట్ చేస్తూనో చెయ్యండి. మీకు అన్ని విధాలుగా కంఫర్ట్గా ఉంటే చెయ్యండి. కానీ అట్ the same time అలా చేస్తూనే ఒక 2-3 గంటలు మీకంటూ తీసుకొని ఏదో ఒకటి నేర్చుకోండి. చదువు లేని వాళ్ళైతే చదువుతో సంబంధం లేనివి చాలా ఉంటాయి, అవి నేర్చుకోండి. చదువుకున్న వాళ్ళైతే మీ ఎడ్యుకేషన్ని పెంపొందించుకొని మీరు చేయగలిగేవి చేసుకోండి. అంతేగాని తగువులు పడ్డా అయితే మిడిల్ ఏజ్ వాళ్ళు ఏం చేయాలి అంటే ఆ ఎక్స్పీరియన్సు, ఆ ధైర్యము అదంతా కూడా భగవంతుడే ఇస్తాడండి. సో ఎక్కడ రాంగ్ స్టెప్ తీసుకోకుండా ఈ టైంలో మెయిన్ ఫోకస్ చేయాల్సింది హెల్త్ అండి. ఆల్రెడీ పిల్లల్ని కనో ఆపరేషన్స్ అయ్యో, నార్మల్ అయ్యో, లేకపోతే సీజర్స్ అయ్యో, లేకపోతే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల, ఏజ్ ఫ్యాక్టర్ వల్ల కొంతలో కొంత బాడీలో చేంజెస్ వస్తూ ఉంటాయి. వాళ్ళకి కావలసిన ప్లెజరు మనమే, పిల్లల్ని పుట్టించేది మనమే, బాడీలో చేంజెస్ అయ్యేది మనకే, అండ్ ఏజ్ ఫ్యాక్టర్గా చేంజెస్ అయ్యేది మనకే. ఎంత అవుతున్నా కూడా అవతల వాళ్ళకి ప్లెజర్ కావాలంటే మన బాడీ అంతగా సహకరించకపోవచ్చు. సో ఇవన్నీ కూడా మిడిల్ ఏజ్లో వచ్చే ప్రాబ్లమ్స్. వీటికి అవతల వాళ్ళు చెడు తోవ పట్టడానికి అస్సలు సంబంధం ఉండదండి. అలాంటి వెధవలు ఎవరో ఉంటారు. కాకపోతే కొంతమంది ట్రాప్ చేయబడతారు, లేకపోతే కొంతమందికి ఇంట్రెస్ట్ తగ్గిపోవచ్చు, లేదా కొంతమందికి ఎప్పుడూ చూస్తున్న వాళ్ళే కదా అనిపించవచ్చు. మీకు అర్థమవుతుందా? ఇలా కూడా ఉండొచ్చండి. జెంట్స్ ఎవరు ఎప్పుడు ఎలా పతనం అవుతారో ఎవ్వరికీ తెలీదు. జనరల్గా ఎవరైనా సరే పతనం అయ్యారంటే వాళ్ళొక్కరికి ఇది పడుతుంది, కానీ భార్యాభర్తల్లో ఎవరు పతనమైనా కూడా ఫ్యామిలీ అంతా కూడా సఫర్ అవుతుంది. అండ్ మనల్ని నమ్ముకున్న పిల్లలు కూడా ఉంటారు. కాబట్టి ఈ టైంలో మనమే దన్నుగా నిలబడి ఏం చేయాలన్నది జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. మీకు అర్థమవుతుందా అండి నేను చెప్తుంది? ఎందుకంటే ఇంతకంటే డీటెయిల్డ్గా ఎవరమో చెప్పలేదు. నా ఫ్రెండ్కి ఒకరికి జరిగిందని చెప్పాను కదండి, వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారో, ఓవర్కమ్ అవుతున్నా కూడా అప్పుడప్పుడు జరిగే ఇన్సిడెంట్స్ కళ్ళు చూడకుండా ఉండలేవు, చెవులు వినకుండా ఉండలేదు. అలా అని ఇంట్లోనే ఎవ్వరూ కూడా ఉండిపోలేరు. కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు ఎదురయ్యే సమస్యలో ఎవరో ఏదో చెప్తే విని కొంచెం బాధపడిన సందర్భాలు, ఆ టైంలో అతలాకుతలం అయిపోవడం, ఇవన్నీ కూడా నేను చూస్తున్నానండి. సో ఒకటే నిజమండి, మీరు నిజం, మీ పిల్లలు నిజం, మీ ఇల్లు నిజం, మీకున్నది నిజం. మీ శక్తే మీకు ఆయుధం. మిమ్మల్ని మీరు ధైర్యంగా పెట్టుకోండి, ప్రాపర్గా మంచి ఫుడ్ తినండి, ఎక్సర్సైజ్ చేయండి, ఐడిల్గా ఉండకండి. ఎవరితో అయినా షేర్ చేసుకోవాలనుకుంటే ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. బాగా ఆత్మీయులు అనిపిస్తే అండ్ భగవంతుడి దగ్గర ఏడవాలనిపిస్తే తప్పకుండా ఏడవండి. మీ మొర అతనికి వినిపించండి, తప్పకుండా వినిపించండి. ఏడుపు వస్తే ఏడ్చేసేయండి. దుఃఖాన్ని కూడా మీరు దిగమింగుకోవాల్సిన అవసరం లేదు. సో ఇంకా చాలా చెప్పాలని ఉందండి, కాకపోతే వీడియో అయిపోతుంది. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు have a good day, take care, bye అండి. మొత్తానికి అనుకున్నంత వరకు పనులన్నీ కూడా అయ్యండి. ఇక్కడ నుంచి పూజ కార్యక్రమాలు ఏం చేస్తాను అన్నది రేపటి వీడియోలో చూపిస్తానండి. వంట అయిపోయింది అనుకోండి, తర్వాత వేరే పనులు ఉంటాయండి పౌర్ణమి రోజు. సో వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.